Hello friends, welcome to mini vlog. అయితే ఇంకొక మనకి ఆర్డర్ వచ్చిందండి. ఇది వచ్చేసి టాప్ అనమాట. మనం ఆల్రెడీ ఇదే మెజర్మెంట్ తోటి కుట్టాము. సో మళ్ళీ మనకి ఇంకో ఆర్డర్ వస్తే ఇంకా ఆల్రెడీ పెట్టాను కదా వీడియో అని చెప్పేసి ఇంకా షూట్ చేయలేదండి. ఇప్పుడు ఐరన్ చేసేసి కొరియర్ చేసేయాలి. ఇంకా నేనైతే ఇప్పుడు ఈ మధ్యన అయితే ఒక 10 డేస్ నుంచి అయితే నేను ఎలాంటి ఆన్లైన్ కస్టమర్స్ ఇది ఒప్పుకోవట్లేదు అనమాట. ఎందుకంటే మన ఇంటి దగ్గర వాళ్ళే చాలా ఉన్నాయి, అందుకని చెప్పేసి నేనైతే ఒప్పుకోవట్లేదు. ఇలా ఐరన్ చేసుకుంటాం వల్ల మనకి చాలా నీట్గా లుక్ అనేది కనిపిస్తుందండి. ఆన్లైన్ కస్టమర్ కదా, పాపం ఎక్కడి నుంచో తీసుకొచ్చి మనకి పంపిస్తారు కాబట్టి ఖచ్చితంగా ఐరన్ అయితే చేస్తాను, ఆఫ్లైన్ అయితే చేయను. నాకు కరెక్ట్గా వీళ్ళు మనీ ఇచ్చేస్తారు, పైగా అంత దూరం నుంచి పంపించారు కాబట్టి నీట్ ఫినిషింగ్ అయితే ఉండాలి కదా. ఈ మధ్యన బాగా ట్రెండ్ అయిపోతుందండి. అయితే నేను మళ్ళీ నేను ఒకసారి మీకు గివ్ అవే ఇచ్చాను కదా, మళ్ళీ ఇస్తాను. మీరు కావాలనుకుంటే బుక్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ పేజ్ ఓపెన్ చేసి. ఇలా నీట్గా ఐరన్ చేసుకుంటే మన నెక్ దగ్గర ప్రతి చోట చేసుకుంటే బాగుంటుంది, లుక్ అనేది బాగుందనమాట. White and red fabric combination కదా, మంచిగా ఎలా కుట్టినా కూడా సెట్ అయిపోతుంది. ఫ్రాక్ అయినా టాప్ అయినా ఏదైనా సరే బాగా సెట్ అయిపోతుంది. 2 మీటర్స్ ఉంటే సరిపోతుందండి. ఇలా షార్ట్ హ్యాండ్స్ కావాలంటే వచ్చేస్తుంది అనమాట. పన్నా ఎక్కువ కదా, దగ్గర దగ్గర మనకి కింద కాళ్ళ దగ్గర నుంచి చెస్ట్ వరకు వచ్చింది నాకైతేని. పెద్ద పన్నా కాబట్టి మీకు ఈజీగా 2 మీటర్స్ అయిపోతుంది. 3/4 హ్యాండ్స్ కావాలి అంటే మాత్రం 2.5 మీటర్స్ అలా తీసుకోవాలన్నమాట. అంటే హాఫ్ మీటర్స్ ఇవ్వరు, తీసుకుంటే 2 మీటర్స్ తీసుకోవాలి, లేకపోతే 3 మీటర్స్ తీసుకోవాలి, లేదా ఇద్దరు కలిపి 5 మీటర్స్ తీసుకోవాలి. అలాగా ఒక ఇద్దరు కలిపి 5 మీటర్స్ తీసుకుంటే సరిపోతుంది. లైనింగ్ ఖచ్చితంగా వేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. లేకపోతే బాగా పలుచగా కనిపిస్తుంది అనమాట. నేను లైనింగ్ వేసినా కూడా కొంచెం చూడండి ఎలా కనిపిస్తుందో, కానీ మంచి లుక్ అయితే వచ్చిందండి, చాలా బాగా నచ్చింది. కానీ నాకు కుట్టుకోవాలని ఇష్టం, కానీ వైట్ కదా పిల్లలతోటి బ్లాక్గా అయిపోతుందని చెప్పేసి కుట్టుకోవట్లేదు. ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. చూడండి, ఐరన్ చేయకముందు ఐరన్ చేసిన తర్వాత ఎంత బాగా వచ్చింది చూడండి. ఇంకా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసేసుకుంటామే. కింద కట్స్ దగ్గర కూడా బాగా ఐరన్ చేసుకోవాలి. ఇలా ఉల్టా తిప్పేసి కూడా ఇలాగ నీట్గా ఫోల్డింగ్ చేసేసుకుని ఇలాగ అంతే. ఇది కవర్లో పెట్టి కొరియర్ చేసేస్తే సరిపోతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో.
దీన్ని కవర్లో పెట్టేయాలండి. కొన్ని లైనింగ్లు కావాలని తెచ్చుకున్నాను అనమాట. యాక్చువల్గా ఇవన్నీ కూడా నేను ఒక 3 డేస్ బ్యాక్ షూట్ చేసినవి. ఈ ఫ్రాక్ మీకు ఐడియా ఉందా? దీంతో ఫ్రాక్ కుట్టాను నేను, ఆల్రెడీ కటింగ్ స్టిచ్చింగ్ పెట్టేశాను. అయితే ఎంత ట్రెండీ మోడల్ కుట్టానో. వీళ్ళది ఏంటంటే క్లాత్ అనేది బాగా ఎత్తినట్టు వస్తుందండి. సిల్కీ క్లాత్ కాదు, అలా అని చెప్పేసి జార్జెట్ కూడా కాదు. దీనివల్ల ఏంటంటే నేను వాళ్ళకి 39 కావాలన్నారు, హైట్ 39 వచ్చింది, కానీ పైకి ఎత్తినట్టు వచ్చిందనమాట. హైట్ తక్కువైందక్క, హైట్ తక్కువైంది అన్నారు. డబ్బులు కూడా సరిగ్గా ఇంక ఇవ్వలేదండి. ఇదే కస్టమర్ది నేను కుట్టాను చూసారా, పింక్ కలరు, అది వాళ్ళది అనమాట. అది బాగా నచ్చేసిందంట. నేను అన్నాను అది ఇది సేమ్ హైటే, కానీ క్లాత్ వల్ల అలా పైకి ఎత్తినట్టు వచ్చింది అన్నాను. కానీ నేను కూడా క్లాత్ని బట్టి కూడా హైట్ పెంచాల్సిందేమో అనిపించింది. ఫైనల్గా అయితే దీనికి సంబంధించిన కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను. తర్వాత వచ్చేసి దీనికి ఏ లైనింగ్ తీసుకుంటాను ఏంటనేది వీడియోలో చూపిస్తాను చూడండి. ఇంకో షాప్కి వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. దీనికి సంబంధించిన లైనింగ్ తెచ్చాను. ఫ్రాక్కి ఏం చేస్తానంటే కింద పాలిస్టర్ లేదంటే క్రేపు, వాళ్ళ బడ్జెట్ని బట్టి. నాకు మేము పెట్టగలం అనుకుంటే క్రేప్ తెస్తాం, లేదు మేము పెట్టలేమంటే పాలిస్టర్ తీసుకొస్తాను. బాడీకి మాత్రం కాటనే తెస్తానండి, లేకపోతే ర్యాషెస్ కింద వచ్చేస్తుంది అనమాట. సమ్మర్లో కానీ కొంచెం స్వెట్టింగ్ పడినా కూడా. 2 మీటర్లు ఏమో అని నేను వీళ్ళకి ఇచ్చిన సైజ్ అనమాట, 32 సైజు. నేనేమో పాలిస్టర్ కింద పాటికి, బాటమ్ పాటికి, అదే మన బాడీ పార్ట్కేమో లైనింగ్ తెచ్చాను. 80 సెంటీమీటర్స్ సరిపోతుంది, సన్నగానే ఉంటారు కాబట్టి. సో నేను ఏం చేస్తానంటే ఇప్పుడు దీన్ని నీళ్ళలో పెట్టేసి నానబెట్టేసి ఆరేసేస్తాను. ఎలా నానబెడతాను కూడా చూడండి. ఇంకా వాటర్లో ఇంక ఇక్కడ బకెట్లో నేను ముందు ఇది వేసేస్తున్నాను క్లాత్, తర్వాత వాటర్ వేస్తున్నాను అంతే. ఇది పిండేసి ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇది 2 డేస్ బ్యాక్ పోస్ట్ చేసింది అనమాట, ఇప్పుడు ఎడిటింగ్ చేశాను.